దండుపాళ్యం ఈ పేరుతో ఇప్పటి వరకు 3 సినిమాలు వచ్చాయి. బహుశా ఈ వీడియో చూస్తున్న మీరు ఆ సినిమాలు చూశారో లేదో తెలియదు కానీ దండుపాళ్యం అనే పేరు విన్న వెంటనే ఒక క్రూరమైన ఘోరమైన నరరూప రాక్షసులు మీ ఆలోచనలోకి వచ్చుండొచ్చు. ఎందుకంటే మొత్తం దేశంలోనే మోస్ట్ క్రిమినలైజ్డ్ గ్యాంగ్స్లో దండుపాళ్యం గ్యాంగ్ కూడా ఉంటుంది. ప్రస్తుతం జైల్లో ఉన్న ఈ గ్యాంగ్ చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. దండుపాళ్యం గ్యాంగ్ చేసిన నేరాల ఘోరాల లిస్టు చాలా పెద్దది. దొంగతనాలు, అత్యాచారాలు, హత్యలు ఇలా అన్నీ కలిపి దండుపాళ్యం గ్యాంగ్ మొత్తం 400లకు పైగా నేరాలు చేసింది. ఏమీ తెలియని అమాయకుల్లా కనిపించటం, అయ్యో పాపం అని ఎవరైనా జాలి తలిస్తే జాలి చూపించిన వారిని హతమార్చటం ఈ గ్యాంగ్కి బాగా అలవాటు. 75 మంది సభ్యులుండే ఈ ముఠా చేసిన ఘోరాల గురించి వింటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. దొంగతనాలకు అలవాటు పడ్డ ఈ ముఠా దొంగతనం చేసి అక్కడితో ఆగదు. ఇంట్లో ఉన్న వారి గొంతు కోయడం, మరణించిన వారి మీద అత్యాచారాలు చేయడం, పోలీసుల్ని తప్పుదోవ పట్టించేందుకు ఆధారాలు ధ్వంసం చేయడం లాంటివి చేస్తూ ఉండేది. దండుపాళ్యం ముఠా ఘోరాలు ఎంత దారుణంగా ఉండేవంటే బాధితుల గొంతు కోసి వారి ప్రాణం పోతుండగా చూస్తూ ఆనందించటం ఈ ముఠాకు అలవాటు. ఒక ఇంట్లో దొంగతనం జరిగి ఆ ఇంట్లో గొంతు కోసి పడి ఉన్న డెడ్ బాడీ కనిపించిందంటే పోలీసులు కూడా ఆ హత్య దండుపాళ్యం ముఠా చేసిందని ఫిక్స్ అయిపోయేవారు. అందుకే వీళ్ళ దారుణాల మీద వరుసగా సినిమాలు వస్తూనే ఉన్నాయి. ఒక్క సినిమాలో చూపించడానికి సరిపోనంత పెద్ద క్రిమినల్ హిస్టరీ ఈ దండుపాళ్యం గ్యాంగ్ ఉంది. కాబట్టి ఈ దండుపాళ్యం గ్యాంగ్ గురించిన పూర్తి విషయాలని ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాం. అసలు ఈ దండుపాళ్యం గ్యాంగ్ మూలాలు ఎక్కడున్నాయి? ఇంత దారుణమైన ఘోరాలు చేయడానికి ఎందుకు అలవాటు పడ్డారు? క్రైమ్స్ చేయడంలో దండుపాళ్యం గ్యాంగ్ మోడస్ అపరెండా ఎలా ఉంటుంది? వీళ్ళని పోలీసులు ఎలా ట్రేస్ చేశారు? ఇప్పుడు ఈ గ్యాంగ్ ఎక్కడ ఉంది? ప్రస్తుతం వీళ్ళ పరిస్థితి ఏంటి? దండుపాళ్యం గ్యాంగ్ ఇంకా మనుగడలో ఉందా? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మనం స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా let's get into the video. Dandupalyam ముఠా అని చాలాసార్లు విన్నాం. కానీ నిజానికి దండుపాళ్యం అనేది అసలు పేరు కాదు, తెలుగు కన్వీనియన్స్ కోసం మార్చిన పేరు. కర్ణాటకకు చెందిన ఈ ముఠా దండుపాల్య అనే ఊరికి చెందిన ముఠా. ఈ దండుపాల్య గ్యాంగ్నే తెలుగులో దండుపాళ్యంగా పిలుస్తున్నారు. ఎలాగూ ఈ గ్యాంగ్ దండుపాళ్యంగానే తెలుగు రాష్ట్రాల్లో పాపులర్ కాబట్టి మనం కూడా ఈ వీడియోలో దండుపాళ్యం అనే మాట్లాడుకుందాం. ఇక విషయానికి వస్తే కర్ణాటకలోని హస్కోట్ జిల్లా ఓల్డ్ మద్రాస్ రోడ్లో బెంగళూరుకి 30 కిలోమీటర్ల దూరంలో దండుపాళ్యం అనే చిన్న గ్రామం ఉంటుంది. 400 పైచిలుకు కుటుంబాలు, 2000 మంది జనాభా మాత్రమే ఉండే ఈ చిన్న విలేజ్ 1990ల ఆఖరులో దేశవ్యాప్తంగా భయాన్ని సృష్టించింది. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇలా మొత్తం 3 రాష్ట్రాల్లో ఈ ముఠా కంటి మీద కునుకు లేకుండా చేసింది. దండుపాళ్యం ముఠా అరాచకాలకి 1930లో బీజం పడింది. అది ఎలా అంటే, వెంకటస్వామి అనే ఒక ధనవంతుడు దండుపాళ్యం అనే చిన్న ఊర్లో సెటిల్ అయ్యాడు. వెంకటస్వామి వద్ద విపరీతంగా డబ్బు ఉండేది. కొత్తగా ఆ ఊరికి వచ్చిన వెంకటస్వామి లైఫ్ స్టైల్ ఆ ఊర్లో వారిని విపరీతంగా అట్రాక్ట్ చేసింది.
అందరూ వెంకటస్వామి అంటే ధనవంతుడని, మంచివాడని అనుకునేవారు. వెంకటస్వామి కూడా తన వద్ద ఉన్న డబ్బుతో ఆ ఊర్లో వారికి సహాయం చేస్తూ ఉండేవాడు. కానీ సడన్గా ఒకరోజు వెంకటస్వామి ఒక పెద్ద దొంగని, తన వద్ద ఉన్న డబ్బంతా దొంగతనాలు చేసి సంపాదించిందేనని ఊరి వారికి తెలిసిందే. దాంతో పోలీసులు వెంకటస్వామిని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత కొంతకాలానికి వెంకటస్వామి బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. ఈ వెంకటస్వామి జీవితాన్ని చూసిన తర్వాత ఎవరైనా వెంకటస్వామి లాంటి వారిని ఊరి నుంచి వెళ్ళగొడతారు, లేదా కనీసం ఆ దొంగకి దూరంగానే ఉంటారు. కానీ దండుపాళ్యం ఊరి వాళ్ళు ఈ రెండూ చేయలేదు. ఆ రోజు ఆ ఊరి వాళ్ళు వేరేలా ఆలోచించారు. దొంగతనాలు చేయడం ద్వారా ఒక వ్యక్తి ఇంతలా సంపాదించవచ్చా అనే ఆలోచన ఆ ఊర్లో కొందరికి మొదలైంది. ఆ ఒక్క ఆలోచనే కొన్ని వందల నేరాలు చేసిన నరరూప రాక్షసులు తయారు చేసింది. ఆ రోజు ఆ ఊరి వాళ్ళు ఇలా ఆలోచించకపోయి ఉంటే దండుపాళ్యం అనే ఊరికి ఇంత బ్యాడ్ నేమ్ వచ్చేది కాదు. అయితే 3 నెలల తర్వాత బయటకు వచ్చిన వెంకటస్వామితో ఊర్లో కొందరు చేతులు కలిపారు. ముఖ్యంగా మునియప్ప, హనుమ అనే ఇద్దరు వ్యక్తులు వెంకటస్వామితో చేతులు కలిపారు. ఇక అప్పటి వరకు ఒక్కడే దొంగతనాలు చేస్తూ వచ్చిన వెంకటస్వామి, మునియప్ప, హనుమ వీళ్ళిద్దరూ తోడు కావడంతో వెంకటస్వామి చేస్తున్న దొంగతనాలు మరింత ఎక్కువయ్యాయి. ఇక వెంకటస్వామికి ఒక కూతురు, ముగ్గురు కొడుకులు ఉండేవారు. వెంకటస్వామి పెద్ద కొడుకు నాంచరప్ప కూడా చిన్నప్పటి నుంచే దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. అయితే వెంకటస్వామి కేవలం దొంగ మాత్రమే. దొంగతనాలు చేయటం, అక్కడి నుంచి బయటపడడం అనేది వెంకటస్వామి ఎజెండా. కానీ వెంకటస్వామి కొడుకు నాంచారప్ప అలా కాదు. దొంగతనాలు చేస్తున్నప్పుడు ఎవరైనా అడ్డొస్తే వారి మీద దాడులు చేయటం, వారిని గాయపరచడం లాంటివి చేసేవాడు. ఇక నాంచారప్ప టీనేజ్కి వచ్చేసరికి మొత్తం ఆ గ్యాంగ్లో 20 మంది వరకు దొంగలుండేవారు. అలా వెంకటస్వామి తయారు చేసిన గ్యాంగ్ని అతని కొడుకు నాంచారప్ప మెయింటైన్ చేసే వరకు వచ్చాడు. కాబట్టి వెంకటస్వామి ఇక దొంగతనాలకి దూరమయ్యాడు. అలా నాంచారప్పే ఇక పూర్తిగా ఈ గ్యాంగ్ని నడిపేవాడు. ఇదంతా 1980-90లో జరిగిన కథ. ఆ రోజుల్లో పోలీసుల నిఘా పెద్దగా ఉండేది కాదు. ఆధారాలు సేకరించేందుకు ఇప్పుడున్నంత టెక్నాలజీ కూడా ఉండేది కాదు. కాబట్టి దొంగతనాలు చేసిన పోలీసులు దొంగలు ట్రేస్ చేసి వారిని పట్టుకోవడం అనేది చాలా కష్టం. కాబట్టి ఆ రోజుల్లో క్రైమ్ కన్విక్షన్ రేట్ చాలా తక్కువగా ఉండేది. అయితే నాంచారప్ప దొంగతనాలతో పాటు బాధితుల మీద దాడులు మొదలుపెట్టాడు. కానీ వీళ్ళ వారసులు ఇంతకన్నా దారుణంగా తయారయ్యారు. ముఖ్యంగా వెంకటస్వామికి ఒక కూతురుందని చెప్పాం కదా, ఆమె పేరు వెంకటమ్మ. ఈ వెంకటమ్మకి ఒక కొడుకు పుట్టాడు. వాడి పేరు దొడ్డా హనుమ. ఈ దొడ్డా హనుమ అనేవాడు చిన్నప్పటి నుంచి ఈ దండుపాళ్యం గ్యాంగ్ చేస్తున్న దొంగతనాలు చూస్తూ పెరిగాడు. కాబట్టి దొడ్డా హనుమలో జాలి, దయ, కరుణ అనేవి మచ్చుక్కడు ఉండేవి కావు. అయితే వెంకటస్వామి వద్ద దొంగగా చేరిన హనుమకి నలుగురు పిల్లలుండేవారు. బొడియప్ప, అవలప్ప, మోటప్ప, చిక్కు హనుమ. వీరంతా హనుమ కొడుకులు. వీళ్లు కూడా దొడ్డ హనుమతో దొంగతనాలు చేయడం మొదలుపెట్టారు. ఈ కథలో క్లారిటీ కోసం ఒక్కసారి వెనక్కి వెళ్దాం. వెంకటస్వామి స్టార్ట్ చేసిన ఈ పరంపరని అతని కొడుకు నాంచరప్ప కొనసాగించాడు. ఇక వెంకటస్వామి మనవడు దొడ్డ హనుమ ఈ దొంగల ముఠాని అత్యంత క్రూరమైన దుర్మార్గమైన ముఠాగా మార్చాడు. ఇలా ఈ దండుపాళ్యం గ్యాంగ్ తరం తరం నిరంతరం అన్నట్టుగా దొంగతనాలు చేస్తూ వచ్చింది. అయితే దొడ్డ హనుమ, బొడియప్ప, అవలప్ప, మోటప్ప, చిక్కు హనుమ వీళ్ళంతా అక్కడితో ఆగలేదు. ఆ ఊర్లో ఉన్నవారిని కూడా ఈ గ్యాంగ్లో కలుపుకున్నారు.
ఇక వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళ భార్యలను కూడా దొంగతనాల్లో ఇన్వాల్వ్ చేయడం స్టార్ట్ చేశారు. అలా దండుపాళ్యం గ్యాంగ్ ఒక భారీ దొంగల ముఠాగా మారింది. వీళ్ళలో గంగమ్మ అనే ఒక మోస్ట్ వాంటెడ్ లేడీ కూడా ఉండేది. ఈ పేరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ దండుపాళ్యం గ్యాంగ్ దొంగతనాలు చేయడంలో ఎంతలా ఆరితేరిందంటే, వీళ్ళు చేసిన దొంగతనంలో ఒక్కసారి ఎవరికైనా అనుమానం వచ్చిందంటే ఎక్కడ తప్పు జరిగిందని వీళ్ళు వెంటనే ఆలోచించి దానికి తగ్గట్టుగా వ్యూహం మార్చేవారు. ఒక్కసారి చేసిన తప్పు మరోసారి చేయకుండా ఎప్పటికప్పుడు ప్లాన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్ చేంజ్ చేస్తూ ఉండేవారు. మొదట్లో దారి దోపిడీలు, వాహనాలు ఆపి వారి దగ్గర ఉన్న డబ్బు తీసుకోవడం లాంటివి ఎక్కువగా చేసేవారు. వీటితో పాటు ఊరికి చివర ఉన్న ఒంటరి ఇళ్లను టార్గెట్ చేసేవారు. ఊరి చివర ఉన్న ఇల్లు అయితే దొంగతనం ఈజీగా చేయొచ్చు కనుక మొదట్లో ఊరి చివర ఎవరూ లేని ఇళ్లను టార్గెట్ చేసేవారు. కొన్నిసార్లు అక్కడే రెక్కీ చేస్తూ ఇంట్లో వాళ్ళు బయటకు వెళ్లే వరకు వెయిట్ చేసి ఆ ఇంటిని లూటీ చేసేవారు. ఇలాంటివి చేస్తున్న సమయంలోనే వాళ్ళ మీద పోలీసులకి కంప్లైంట్స్ రావడం, పోలీసులు ఎంక్వైరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం లాంటివి జరిగాయి. బెంగళూరు, కోలార్, మైసూర్, మండ్యా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ గ్యాంగ్ మీద కేసులు నమోదయ్యాయి. దాంతో చాలాసార్లు వీళ్ళు అరెస్ట్ అయ్యారు, మళ్ళీ బయటకు కూడా వచ్చేవారు. అయితే ఈ గ్యాంగ్ స్ట్రెంత్ చాలా పెద్దది, దాదాపు 75 మంది ఉండేవారు. కాబట్టి పోలీసులు అరెస్ట్ చేసినా అందరూ దొరికేవారు కాదు. ఎందుకంటే వీళ్ళు ఏ క్రైమ్ చేసినా అందరూ పార్టిసిపేట్ చేయరు. దానివల్ల ఈ గ్యాంగ్లో 75 మంది ఉన్నారన్న విషయం కూడా పోలీసులకి చాలా రోజులు తెలియలేదు. దాంతో పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసి ఇక ఈ గ్యాంగ్ని లోపలేసామని రిలాక్స్ అయ్యే టైంలో బయట ఉన్న గ్యాంగ్ మరో క్రైమ్ చేసేది. దాంతో పోలీసులకి వీళ్ళ గ్యాంగ్ ఇదంతా చేసిందన్న అనుమానం వచ్చేది కాదు, మరో గ్యాంగ్ అనుకునేవాళ్ళు. ఇలా పోలీసులతో దండుపాళ్యం గ్యాంగ్ చాలా రోజుల పాటు హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడింది. అయితే వీళ్ళు ఇలా అడపాదడపా పోలీసులకు దొరకడం, అప్పుడప్పుడు జైలుకు వెళ్తూ వస్తూ ఉండటం వల్ల వీరికి పోలీసుల మీద ఒక రకమైన విరక్తి, ద్వేషం, కోపం ఇవన్నీ ఏర్పడ్డాయి. ఈ పోలీసుల మీద ఎప్పుడైతే విరక్తి, ద్వేషం, కోపం పెరుగుతూ ఉన్నాయో వీళ్ళు చేస్తున్న దొంగతనాల్లో క్రిమినల్ ఇంటెన్సిటీ కూడా పెరుగుతూ వెళ్ళింది. మొదట్లో బెదిరించి డబ్బులు వసూలు చేయడం చేసేవారు. ఆ తర్వాత చిన్న చిన్న దాడులకు పాల్పడడం అలవాటు చేసుకున్నారు. అలా రాను రాను ఈ దండుపాళ్యం గ్యాంగ్ దొంగతనాలు చేయడానికి ఇంట్లో ఉన్నవారిని హత్యలు చేయడం అలవాటుగా మార్చుకుంది. బయటికి మాత్రం వీళ్ళ వేషధారణ, హావభావాలు ఇవన్నీ ఏమీ తెలియని అమాయకుల్లా కనిపించేవి. మురికిగా మారిన బట్టలు, అమాయకపు మొహంతో పేదరికంలో ఉన్నవారిలా కనిపించేవారు. ఇలా అమాయకంగా నటిస్తూ పని కావాలని నగరు శివారు ప్రాంతంలో ఉన్న ఇళ్లకు వెళ్లి అడుగుతూ ఉంటారు. బాత్రూంలో కడగటం, తోట పని చేస్తామని చెప్పటం, ఇలా ఈ గ్యాంగ్ రెక్కి నిర్వహిస్తూ ఉంటుంది. వీటితో పాటు మంచినీళ్లు కావాలని ఇళ్లలోకి వెళ్లడం లేదా ఆకలవుతుంది తినేందుకు ఏదైనా ఉంటే ఇవ్వమని అడుగుతూ పరిచయం పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఒంటరిగా ఉండే మహిళలు, వృద్ధులే వీళ్ళ టార్గెట్. ఊరికి దూరంగా ఉండే ఇళ్లను ఎక్కువగా టార్గెట్ చేసేవారు. వీళ్ళు ఆ ఇంట్లో చిన్న చితక పనులు చేస్తూ ఆ ఇంట్లో దొంగతనం చేస్తే ఎంత రిస్క్ ఉంటుందో అన్న విషయం ముందే అంచనా వేస్తారు. ఆ ఇల్లు ఎవరిదైనా పొలిటీషియన్దా లేదా పోలీస్ ఆఫీసర్దా అని తెలుసుకుంటారు. బేసిక్గా ఒక ఇంటిని లూట్ చేస్తే పెద్దగా రిస్క్ ఉండకూడదు, అందుకని పలుకుబడి లేని వాళ్ళనే టార్గెట్ చేసేవారు. అయితే ముందుగా గంగమ్మ లేదా ఆమె కోడలు లక్ష్మి వీళ్ళు ముందుగా ఇంట్లోకి వెళ్ళి అక్కడ వ్యక్తులతో పరిచయం పెంచుకుంటారు. రాత్రి అందరూ పడుకున్న తర్వాత మిగిలిన దండుపాళ్యం గ్యాంగ్ అంతా గోడలు దూకి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో కరెంటు వైర్లను, టెలిఫోన్ వైర్లను కట్ చేస్తారు. దాంతో పోలీసులకు ఫోన్ చేసే అవకాశం కూడా ఉండదు. దండుపాళ్యం గ్యాంగ్ అంతా ఇంట్లో ఉన్న వాళ్ళ మీద దారుణంగా దాడులు చేస్తారు.
పిల్లలు, వృద్ధులు అన్న తేడా కూడా ఉండదు. అందరినీ దారుణంగా పీకలు కోసి చంపటం దండుపాళ్యం గ్యాంగ్ క్రిమినల్ మార్కుగా మారిపోయింది. ఇల్లు మొత్తాన్ని దోచుకుని చంపేసిన తర్వాత కూడా వీళ్ళు ఆ డెడ్ బాడీలతో వీళ్ళ కామవాంఛలు తీర్చుకుంటారు. మహిళలు, మగవారు అన్న తేడా లేకుండా దండుపాళ్యం గ్యాంగ్ ఆ డెడ్ బాడీల మీద లైంగిక దాడి చేసి బాధితుల పట్ల అత్యంత రాక్షసత్వం అంతా ప్రదర్శిస్తారు. బాధితుల గొంతు కోసి వారి గొంతు నుంచి రక్తం బయటకు వస్తుంటే దాన్ని చూసి ఆనందించటం దండుపాళ్యం గ్యాంగ్ అలవాటైపోయింది. బాధితుల్ని చంపి వారిని బాత్రూంలో ఈడ్చుకు వెళ్లి డెడ్ బాడీల మీద రక్తపు మరకలు లేకుండా నీళ్లు పోసేవారు. డెడ్ బాడీల మీద ఉన్న రక్తపు మరకలు పోయిన తర్వాత వాళ్ళు హత్య చేయడానికి ఉపయోగించిన ఆయుధాలను కూడా అక్కడే శుభ్రంగా కడిగి ఆధారాలన్నీ చెరిగిపోయాయని నిర్ధారించుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేవారు. ఇలా బాధితుల ఇళ్ల నుంచి డబ్బు, బంగారం అంతా తీసుకుని వెళ్లే ముందు పోలీసులకు దొరకకుండా ఉండేలా ఆధారాలు ధ్వంసం చేసేవారు. ఆధారాలు ధ్వంసం చేయడంతో పాటు ఇన్వెస్టిగేషన్ని తప్పుదోవ పట్టించేందుకు ఫేక్ ఎవిడెన్స్ వదిలేవారు. దాంతో పోలీసులు వీళ్ళు వదిలిపెట్టిన ఫేక్ ఎవిడెన్స్ చుట్టూ ఇన్వెస్టిగేషన్ చేసినా ఉపయోగం ఉండేది కాదు. అలా దండుపాళ్యం గ్యాంగ్ 1996 నుంచి 2000 మధ్య విపరీతమైన హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు చేసింది. మరీ ముఖ్యంగా 1998 తర్వాత నుంచి దండుపాళ్యం గ్యాంగ్ తమ క్రిమినల్ యాక్టివిటీస్ని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, అనంతపురం జిల్లాలకు కూడా స్ప్రెడ్ చేశారు. తమిళనాడులో కూడా ఈ దండుపాళ్యం గ్యాంగ్ అటాక్స్ జరిగాయి. అలా కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల సరిహద్దు జిల్లాల ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తూ పోలీసులకి చుక్కలు చూపించారు. ఇక 1999 తర్వాత దండుపాళ్యం ముఠా దారుణాలు విపరీతంగా పెరిగిపోయాయి. బసవగుడిలో ఉంటున్న మంజుల అనే మహిళను దారుణంగా హత్య చేశారు. తెల్లవారుజామున వాకింగ్ చేస్తుండగా బెంగళూరు శివారులో విఠల్ నగర్లో ఒక ఒంటరి మహిళను హత్య చేసి ఆమె మెడలో ఉన్న బంగారం దొంగిలించారు. ఇక రిటైర్డ్ అసిస్టెంట్ కమిషనర్ సిద్దప్ప హత్య ఆ రోజుల్లో చాలా పెద్ద సంచలనం సృష్టించింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న రంగనాథ్ అనే జర్నలిస్ట్ హత్య కూడా చాలా పెద్ద సంచలనం అయింది. ఇలా 1999, 2000 రెండు వరుస సంవత్సరాల్లో వరుసగా జరుగుతున్న హత్యల వలన కర్ణాటక ప్రభుత్వం మీద విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. దాంతో కర్ణాటక ప్రభుత్వం 2001లో ఈ గ్యాంగ్ను పట్టుకునేందుకు joint commissioner of police Suresh Babu నేతృత్వంలో స్పెషల్ టీంని వేసింది. ఈ టీం దండుపాళ్యం గ్యాంగ్ని క్యాచ్ చేయడానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఒకవైపు పోలీసులు వీళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నా కూడా దండుపాళ్యం ముఠా అరాచకాలు మాత్రం ఆగలేదు. ఇలా పోలీసులు వెతుకుతున్న సమయంలోనే మైసూర్లో ఒక హత్య జరిగింది. దొంగిలించిన బంగారు వస్తువులని గంగమ్మ, ఆమె కోడలు లక్ష్మి వీళ్ళిద్దరూ నగర వ్యాపారులకు విక్రయించేవారు. లక్ష్మి అనే మహిళ దొడ్డ హనుమ భార్య. లక్ష్మి అనే పేరు గుర్తుంచుకోండి. అయితే ఈ మొత్తం డెకాయిట్ గ్యాంగ్కి మూలమైన వెంకటస్వామి దొంగతనాలు చేసిన తర్వాత ఆ డబ్బుతో కాస్త విలాసవంతమైన జీవితం గడిపాడు. కానీ ఈ దండుపాళ్యం గ్యాంగ్ ఎప్పుడూ విలాసవంతమైన జీవితం గడపలేదు. సరైన ఇల్లు కూడా ఉండేది కాదు, సరైన తిండి కూడా తినేవారు కాదు. పంది మాంసానికి విపరీతంగా అలవాటు పడ్డ వీళ్ళు రోడ్డు మీద తిరిగే పందుల్ని పట్టుకుని తినేవారు. వీళ్ళ ఆకలిని తీర్చుకునేందుకు స్వయంగా పందులు కూడా పెంచేవారు. సరైన బట్టలు ఉండేవి కాదు. మురికిగా ఉన్న బట్టలు, చుట్టూ పందులు, అస్తవ్యస్తమైన జీవన విధానం ఇవన్నీ చూస్తే వీళ్ళు దొంగతనాలు చేసేది వీళ్ళ జీవిత అవసరాలు తీర్చుకోవడానికి అనుకునేరు. కానే కాదు, కేవలం మనుషుల్ని చంపడానికి, అత్యాచారాలు చేయడానికి, కళ్ళ ఎదురుగా మనుషులు మరణిస్తుంటే చూసి ఆనందించటం ఇవే దండుపాళ్యం గ్యాంగ్కి ఒక వ్యసనంగా మారిపోయింది.
ఈ రాక్షసానందం కోసమే వీరు ఇవన్నీ చేసేవారు. కేవలం కళ్ళెదురుగా రక్తపు మడుగులో మనుషులు ప్రాణాలు పోతుంటే, ప్రాణం పోతున్న సమయంలో బాధితులు నిస్సహాయ స్థితిలో కొట్టుమిట్టాడుతుంటే దాన్ని చూసి ఆనందించడం కోసమే వీళ్ళు ఇంత అరాచకం సృష్టించారు. కాబట్టి నరరూప రాక్షసులు ఎలా ఉంటారు అంటే వాళ్ళకి దండుపాళ్యం గ్యాంగ్ చూపిస్తే సరిపోతుంది అన్నట్టుగా ఈ ముఠ వాళ్ళలో ఉన్న పైశాచికత్వాన్ని, వాళ్ళలో ఉన్న రాక్షసత్వాన్ని ప్రదర్శించింది. ఇలా ఈ నరరూప రాక్షసులు దాదాపు 400కు పైగా నేరాలు చేశారు. వీటిలో 75 హత్యలున్నాయి. దాదాపు 50 హత్యలు అత్యంత దారుణంగా చేశారు. ఇలా కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో దండుపాళ్యం గ్యాంగ్ దారుణాలు చేయడంతో 3 రాష్ట్రాల్లో ఈ గ్యాంగ్ మోస్ట్ వాంటెడ్గా మారింది. అయితే ఎట్టకేలకి 2001లో కర్ణాటక ప్రభుత్వం నియమించిన స్పెషల్ టీం దండుపాళ్యం గ్యాంగ్ని అరెస్ట్ చేసింది. బెంగళూరు శివారులో జరిగిన ఒక హత్య నేపథ్యంలో తీగలాకితే డొంకంత కదిలింది అన్నట్టు ఒక మహిళ హత్య కేసులో దొరికిన ఆధారాలతో పోలీసులు దండుపాళ్యం గ్యాంగ్ని ట్రేస్ చేశారు. కానీ ఆ గ్యాంగ్కు సంబంధించి దొడ్డా హనుమ భార్య లక్ష్మి అనే మహిళ మాత్రమే పోలీసులకు దొరికింది. మిగిలిన గ్యాంగ్కు సంబంధించిన సమాచారం, ఆ గ్యాంగ్లో ఆ హత్యలో పార్టిసిపేట్ చేసిందన్న నిర్దిష్టమైన సమాచారం పోలీసుల వద్ద లేవు. దాంతో లక్ష్మి అనే మహిళ నుంచి సమాచారం రాబట్టేందుకు పోలీసులు కూడా తమలో ఉన్న రాక్షసత్వాన్ని ప్రదర్శించారు. నిజానికి లక్ష్మి తమ స్టైల్లో బెదిరిస్తే మొత్తం చెప్పేస్తుందని పోలీసులు భావించారు. కానీ దండుపాళ్యం గ్యాంగ్ ఎంత క్రూరమైన గ్యాంగో తెలిసిందేగా. లక్ష్మికి ముందుగానే పోలీసుల ట్రీట్మెంట్ గురించి క్లారిటీ ఉంది. కాబట్టి లక్ష్మి విషయంలో పోలీసుల అంచనాలు తప్పాయి. పోలీసులు ఎంతలా టార్చర్ చేసినా కూడా లక్ష్మి నోరు మెదపలేదు. ఇక దాదాపు వారం రోజుల పాటు లక్ష్మిని తిండి నీరు లేకుండా టార్చర్ చేస్తే ఆఖరికి ఆమె తమ గ్యాంగ్ చేసిన అరాచకాల గురించి నోరు విప్పడం మొదలెట్టింది. దండుపాళ్యం సినిమాలో పోలీసులు వాళ్ళని ఎలా టార్చర్ చేశారో చూపించారు. కానీ యాక్చువల్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ మాత్రం సినిమాలో చూపించిన దానికన్నా ఇంకా దారుణంగా జరిగింది. లక్ష్మి అనే మహిళ కస్టడీలో పోలీసుల మీద తిరగబడి దాడి చేసింది. ఇంత క్రూరంగా వ్యవహరించిన తర్వాత, వాళ్ళు చేసిన నేరాలు తెలిసిన తర్వాత లక్ష్మి పట్ల పోలీసులు జాలి దయ ఏమీ లేకుండా విచక్షణ రహితంగా హింసించారు. అలా ఎట్టకేలకు దండుపాళ్యం గ్యాంగ్ చేసిన నేరాల చిట్టాని పోలీసులు విప్పగలిగారు. లక్ష్మి ఇచ్చిన సమాచారం ప్రకారం 2001లో పోలీసులు 12 మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన సమయంలో ఈ గ్యాంగ్లో కొందరు చిన్నపిల్లలు, మైనర్లు కూడా ఉన్నారు. ఇక ఈ గ్యాంగ్ దొరికిన తర్వాత వీళ్ళకి నరకం అంటే ఎలా ఉంటుందో పోలీసులు రుచి చూపించారు. వీళ్ళ మోడస్ ఆపరెండై ఎంత దారుణంగా ఉంటుందో తెలిసిందేగా. కాబట్టి పోలీసులు కూడా వీళ్ళను అంతే కర్కశంగా ఇంటరాగేట్ చేశారు. 2001 నుంచి ఈ గ్యాంగ్ జైల్లో ఉంది. కానీ ఈ గ్యాంగ్ నెట్వర్క్ మొత్తం 75 మంది ఉండేవారు. అయితే పోలీసుల ఇంట్రాగేషన్లో గ్యాంగ్లో విభేదాలు వచ్చి కొందరు సపరేట్ అయినట్టు తేలింది. ఎప్పుడైతే ఈ గ్యాంగ్ పోలీసులకు దొరికిందో మిగిలిన గ్యాంగులు కూడా వెంటనే ఐడెంటిటీ మార్చేశారు. అయితే వీళ్ళు పోలీసులకు భయపడి నార్త్ ఇండియా పారిపోయి ఉండొచ్చని పోలీసులు అనుమానించారు. కానీ మిగిలిన వాళ్ళని పోలీసులు ట్రేస్ చేయలేకపోయారు. బెంగళూరులో జరిగిన ఒక జంట హత్యల్లో మాత్రమే వీరి ప్రమేయం ఉందని పోలీసులు నిరూపించగలిగారు. అయితే జరిగిన హత్యలకు సంబంధించి దండుపాళ్యం గ్యాంగ్ సమాచారం ఇచ్చినా ఆధారాలు సేకరించడంలో పోలీసులు విఫలమయ్యారు. దాంతో చాలా హత్యల్లో వీళ్ళ ప్రమేయం ఉన్నట్టు పోలీసులు కోర్టులో నిరూపించడంలో ఫెయిల్ అయ్యారు.
కానీ అరెస్ట్ అయిన 14 మందిలో ఒకరు జైల్లోనే మరణించారు, మరొకరు బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు. కాగా 12 మందిలో 7గురికి కోర్టు ఉరిశిక్ష విధించింది, మరో 4గురికి జీవిత ఖైదు విధించింది. అయితే ఈ గ్యాంగ్లో ఎంతమందికి ఉరిశిక్ష పడింది అనే నిర్దిష్టమైన సమాచారం అందుబాటులో లేదు. దీనికి సంబంధించి ఒక్కో వెబ్సైట్ ఒక్కోలా రిపోర్ట్ చేశాయి. కానీ వీరిలో దాదాపు 7 వ్యక్తులకి ఉరిశిక్ష అమలైంది. మరో 5గురు మాత్రం జైల్లో జీవిత కారాగార శిక్ష అనుభవిస్తున్నారు. దండుపాళ్యం ముఠాకి సంబంధించి మరో 23 మంది ఇప్పటికీ పరారీలో ఉన్నట్టు కర్ణాటక పోలీసులు చెప్తున్నారు. అయితే 2009లో అంటే దండుపాళ్యం గ్యాంగ్ని అరెస్ట్ చేసిన 8 ఏళ్లకి కర్ణాటకలోని జయనగర్లో వృద్ధ దంపతుల హత్య జరిగింది. ఈ హత్యను గమనిస్తే మొత్తం క్రైమ్ సీన్ అంతా దండుపాళ్యం గ్యాంగ్ చేసినట్టు అనిపించింది. దాంతో ఒక్కసారిగా పోలీసులు ఉలిక్కిపడ్డారు. అబ్స్కాండ్ అయిన దండుపాళ్యం గ్యాంగ్ మళ్లీ యాక్టివ్ అయినట్లు పోలీసులు అనుమానించారు. అరెస్టైన వారికి అప్పటికే ఉరిశిక్ష అమలైంది. మరో 5 దండుపాళ్యం గ్యాంగ్ మెంబర్స్ జైల్లో ఉన్నారు. అయినా ఈ జంట హత్య ఎలా జరిగిందని పోలీసులు తలలు పట్టుకున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ వృద్ధ దంపతుల హత్య కేసుని పోలీసులు ఇప్పటికీ ట్రేస్ చేయలేకపోయారు. కాబట్టి దండుపాళ్యం గ్యాంగ్ ఇప్పటికే మనుగడలోనే ఉందనే అనుమానం పోలీసులకు ఉంది. అయితే ఈ మధ్యకాలంలో CCTV surveillance, high security measures ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి సమాజంలో క్రైమ్ కంట్రోల్ రేట్ పెరిగింది. దాంతోపాటు పోలీసులకు కూడా క్రిమినల్ క్యాచింగ్ కెపాసిటీ బాగా డెవలప్ అయింది. ఇప్పుడు క్రైమ్ కన్విక్షన్ రేట్ కూడా బాగా పెరిగింది. ఇలాంటి వాటి వల్ల దండుపాళ్యం గ్యాంగ్ తరహా క్రిమినల్స్ చాలా వరకు సైలెంట్ అయ్యారు. లేదంటే దండుపాళ్యం లాంటి ముఠాలు ఇప్పటికీ కంటి మీద కునుకు లేకుండా చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది దండుపాళ్యం గురించిన కొన్ని విషయాలను మీకు తెలపడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే ఈ ఛానల్లో రాబోతున్నాయి. ఏది మిస్ కాకుండా ప్రతి ఒక్కటి మీ వరకు చేరేందుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయగలరు. Thank you for watching. Have a good day.